ప్రకృతి విపత్తుల్లో సహాయ కార్యక్రమాలు, ఉచిత వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు, ప్రథమ చికిత్స శిక్షణ శిబిరాలు, పునరావాస సేవా కార్యక్రమాలు తదితర కార్యక్రమాల ద్వారా రెడ్ క్రాస్ సేవలు అన్ని వర్గాల వారికి విస్తృత స్థాయిలో అందుతున్నాయని, సమాజంలో ప్రతి ఒక్కరూ రెడ్ క్రాస్ సభ్యులుగా చేరాలని తెనాలి సబ్ కలెక్టర్ మరియు రెడ్ క్రాస్ అధ్యక్షులు శ్రీమతి సంజనా సింహ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని సబ్ కలెక్టర్ ప్రారంభించారు. అంతర్జాతీయ రెడ్ క్రాస్ దినోత్సవం సందర్భంగా తెనాలిపట్నంలోని పాత ప్రభుత్వాసుపత్రి ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సబ్ కలెక్టర్ మాట్లాడుతూ సర్ జీన్ హెన్రీ డ్యూనంట్ జన్మదినం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా రెడ్ క్రాస్ వేడుకలు నిర్వహిస్తారని చెప్పారు. సర్ జీన్ హెన్రీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఆమె తెలిపారు. అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు, ప్రకృతి వైపరీత్యాలలో, యుద్ధ సమయాలలో రెడ్ క్రాస్ వాలంటీర్స్ చేసే సేవలు వెలకట్టలేనివని, రెడ్ క్రాస్ సేవలను అందరూ ఆదర్శంగా తీసుకొని రెడ్ క్రాస్ సభ్యులుగా చేరి సామాజిక సేవల్లో తమ వంతు బాధ్యత నిర్వహించాలని ఆమె ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని సబ్ కలెక్టర్ ప్రారంభించారు. కార్యక్రమంలో Tenali red cross chairman Shrimati Bommaneni Bhanumathi, కోశాధికారి నాలం శ్రీమన్నారాయణ, రెడ్ క్రాస్ కార్యనిర్వాహక సభ్యులు Kurra Srinivas, Kotha Krishnakumar, Konjeti Murali, doctor Pavani, Priyanka, red cross జిల్లా కోఆర్డినేటర్ ఎస్కే జానీ రసూల్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు 8th మే 2025, 2025 మనం ఇక్కడ తెనాలిలో రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక మొబైల్ బ్లడ్ డొనేషన్ వ్యాన్ని ఇనాగరేట్ చేశాము. అంటే ఈరోజు ఫస్ట్ ప్రత్యేకత ఏంటంటే 8th మే అనేది World Red Cross and Red Crescent Day, అలాగే వరల్డ్ థాలసేమియా అవేర్నెస్ డే అన్నమాట. సో మనందరికీ తెలుసు, హెన్రీ డునాంట్ గారు 1863లో రెడ్ క్రాస్ని ఎస్టాబ్లిష్ చేశారు. He was the first person to get Nobel Peace Prize. So Red Cross ముఖ్య ఇంపార్టెన్స్ ఏంటి అంటే, వరల్డ్ వైడ్ ఈరోజు కనుక మనం చూస్తే రెడ్ క్రాస్లో 15 మిలియన్ వాలంటీర్స్ ఉన్నారనమాట. సో ఏదైతే మనము యాక్టివిటీస్ సోషల్ వెల్ఫేర్కి తీసుకుంటామో, అంటే ఎప్పుడన్నా డిజాస్టర్స్ రావచ్చు, లేకపోతే యుద్ధాలు జరగచ్చు, అట్లాంటి టైంలో రిలీఫ్కి కానీ, లేకపోతే హెల్త్ ఎమర్జెన్సీస్ అవ్వచ్చు, అంటే మొన్న కోవిడ్ చూసాము. ఇలాంటి టైంలో ఏదైతే మనకి పీపుల్కి అవసరం ఉంటుందో ఎయిడ్ని అందించడానికి రెడ్ క్రాస్ సొసైటీ చాలా వర్క్ చేస్తుంది. And Red Cross Society strength వాళ్ళ యొక్క వాలంటీర్స్. సో ఈ రోజు మనం రెడ్ క్రాస్ డేగా సెలబ్రేట్ చేసుకుని, వాళ్ళ వర్క్స్ని సెలబ్రేట్ చేసుకుని అప్రిషియేట్ చేయాలని ఈరోజు ఇక్కడ అందరం వచ్చి ఉన్నాము. అలాగే ఈరోజు వరల్డ్ థాలసేమియా అవేర్నెస్ డే కూడా. సో థాలసేమియా అంటే మనం కొన్ని జెనెటిక్ కండిషన్స్ వల్ల థాలసేమియాతో పుడతామన్నమాట కొంతమంది. అంటే మనకి బ్లడ్లో హిమోగ్లోబిన్ అనేది most important protein. So thalassemia ఉన్న వాళ్ళకి ఆ ప్రోటీన్ ఎంతైతే క్వాంటిటీలో ప్రొడ్యూస్ అవ్వాలో అది అవ్వదు. దానివల్ల బ్లడ్లో ఆక్సిజన్ ఏదైతే వెళ్ళాలో సఫిషియంట్ క్వాంటిటీలో వెళ్ళదు. సో వాళ్ళకి ఎంతసేపు అనీమియా కానీ, ఫెటీగ్ కానీ, మిగతా కాంప్లికేషన్స్ కానీ వస్తూ ఉంటాయి. సో వాళ్ళు ఫ్రీక్వెంట్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. మనందరం కూడా మనకి రక్తం గురించి ఒక గ్రాంటెడ్ అంటే ఉంది కదా, రక్తం విలువ తెలియకుండా ఉండొచ్చు చాలామంది. కానీ తలసేమియా వచ్చిన వాళ్ళకే తెలుస్తుంది గుడ్ కండిషన్ బ్లడ్ ఉండడం బాడీలో ఎంత ఇంపార్టెంటో అని. సో ఈరోజు మనము ఈ బ్లడ్ డొనేషన్ మొబైల్ వ్యాన్ని ఆరంభించాం కాబట్టి ఇలా తలసేమియా కానీ లేకపోతే వేరే కండిషన్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా బ్లడ్ డొనేషన్కి ఇది హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాము. సో ఇక్కడ రెడ్ క్రాస్ సొసైటీ ఏదైతే tenali వింగ్ మనకుందో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇది చేసినందుకు, స్టార్ట్ చేసినందుకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.